వర్షం కురిపించలేని చిన్న మేఘం. ఎప్పుడో ఒకప్పుడు ఆకాశంలో ఎత్తులో పఫ్ఫీ అనే ఒక చిన్న ముద్దు ముద్దుగా ఉన్న మేఘం ఉండేది. పఫ్ఫీ ఎంతో సంతోషంగా ఉండేది. అది పొలాలు, నదులు, అడవులను చూస్తూ మెల్లగా తేలుతూ తిరగటం ఇష్టపడేది. మిగతా మేఘాలు అప్పుడప్పుడు వర్షం కురిపిస్తూ, మొక్కలను పెంచుతూ భూమిని పచ్చగా ఉంచేవి. కాని పఫ్ఫీ ఎంత ప్రయత్నించినా ఏనాడూ వర్షం కురిపించలేదు. పఫ్ఫీకి మంచి స్నేహితుడు అయిన థండర్ ఒక పెద్ద నల్లటి మేఘం, దానికి ఈజీగా వర్షం కురిపించగలదు. ఇది చాలా సులభం పఫ్ఫీ, థండర్ గర్జించాడు. నీకు సరిపడా నీటిని సరస్సులు, నదుల నుండి సేకరించు. తగినంత నీరు వచ్చినప్పుడు వర్షంగా కురిపించు. పఫ్ఫీ సముద్రం పైకి ఎగిరి తాను బిగబట్టుకుని తగినంత నీరు సేకరించడానికి ప్రయత్నించింది. కాని ఎప్పుడు వర్షం కురిపించాలనుకున్నా ఏమీ జరగలేదు. అది తాను చిన్నదిగా, పనికిరాని విధంగా భావించింది. నాకు ఏమైంది? నేను మిగతా మేఘాల లాగా వర్షం కురిపించలేకపోతున్నాను ఎందుకు అని పఫ్ఫీ ఆలోచించింది. ఒకరోజు పఫ్ఫీ ఒక చిన్న గ్రామం పైకి ఎగురుతూ ఉండగా ఆ గ్రామ ప్రజలు బాధగా ఉన్నారు. వారి పంటలు ఎండిపోయాయి, పూలు వాడిపోయాయి. వారికి వర్షం అత్యవసరం. పఫ్ఫీ వారికి సహాయం చేయాలనుకుంది, కానీ అది చేయగలుగుతానని భయపడింది. పఫ్ఫీ తనను తాను మళ్లీ ఫుల్లగా చేసుకుంది, కానీ వర్షం పడలేదు. ఆ సమయానికి మిస్టు అనే ఒక వయస్సు ముదిరిన తెలివైన మేఘం అక్కడికి వచ్చింది. మిస్టు పఫ్ఫీ తికమకపడటాన్ని గమనించి మృదువుగా చిరునవ్వుతో ప్రశ్నించింది, ఏమైంది చిన్నదానా? నేను పైన ఉన్న ప్రజలకు సహాయం చేయాలనుకుంటున్నాను పఫ్ఫీ అన్నది, కానీ నేను ఎంత ప్రయత్నించినా వర్షం కురిపించలేకపోతున్నాను. మిస్టు దగ్గరికి వచ్చి, కొన్నిసార్లు మనం చేయాలనుకున్నదాన్ని పూర్తిగా చేయాలనుకుంటూ మనసు పెట్టినప్పుడు సహజంగా జరిగే పనిని మరచిపోతాము. నీకు పెద్ద మేఘాల్లా ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు నీలా ఉండి నీ సహజత్వాన్ని పాటించు అన్నది. పఫ్ఫీ ఈ మాటలు విన్నాక దీర్ఘ శ్వాస తీసుకుంది. అంతగా ప్రయత్నించకూడదని ఆలోచించి గ్రామంపై ప్రశాంతంగా తేలుతూ ఉండిపోయింది. అది సేదతీరినప్పుడు తనలో ఒక చిన్న పిలుపు అనిపించింది. ఒక్కసారిగా పఫ్ఫీ యొక్క ఫ్లఫీ గోపురాల నుండి చిన్న చిన్న నీటి బిందువులు పడసాగాయి. అలా మెల్లగా వర్షం పడటం ప్రారంభమైంది.
గ్రామ ప్రజలు పైకి చూసి సంతోషంగా నవ్వుతూ ఆ తృప్తికరమైన వర్షం జలాలు వారి ముఖాలను తాకుతుంటే ఆనందించారు. పూలు మళ్లీ పాడుతూ పంటలు అతి అవసరమైన నీటిని పీలుస్తున్నాయి. పఫ్ఫీ సాధించింది. ఆ రోజు నుండి పఫ్ఫీ అర్థం చేసుకుంది, కొన్నిసార్లు మనం సహాయం చేయడానికి ఎంత ప్రయత్నించినా అది అవసరం ఉండదు. మనస్ఫూర్తిగా విశ్వాసం ఉంచితే మనం ఆలోచించని విధంగా సక్సెస్ సాధించవచ్చు. పాఠం: ప్రతిసారీ మనం చేయాల్సిన పని అని బలవంతం చేయాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మనం మనకుండే సహజమైన గుణాన్ని నమ్మి విశ్వసిస్తే మనం సాధించలేమనుకున్నది కూడా సాధించగలుగుతాము.